Mulakkaya masala curry తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ములక్కాయలు రెండు, టమాటా ఒకటి, ఆనియన్ ఒకటి, ఎండు కొబ్బరి కొద్దిగా, పచ్చిమిరపకాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, చెక్క లవంగాలు, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, నువ్వులు one tablespoon, garam masala one tablespoon, చింతపండు రసం టూ టేబుల్ స్పూన్స్, కొత్తిమీర కరివేపాకు కొద్దిగా, కారం వన్ టేబుల్ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, ఉప్పు తగినంత, ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్. Mulakkaya masala curry తయారు చేసుకునే విధానం: ముందుగా మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ధనియాలు, నువ్వులు, చెక్క లవంగాలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ పోసి ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ములక్కాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ములక్కాయ ముక్కలు ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మసాలా పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు, చింతపండు రసం, హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలి.
తరువాత మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత కొత్తిమీర వేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mulakkaya masala curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.